Girls for rent. ఇళ్ళు, కార్లు, గదులను అద్దెకు తీసుకోవడం అనేది మీరు వినుంటారు. ఇది ఎక్కడైనా సహజంగా జరిగే ప్రక్రియ. ఇది అందరికీ సుపరిచితం. కానీ మన దేశంలో కొన్ని గ్రామాల్లో స్త్రీలను అద్దెకు ఇచ్చే సాంప్రదాయం ఉందని మీకు తెలుసా? కానీ ఇది నిజంగా నిజం. ఈ సంఘటనలను నమ్మడానికి కొంచెం కష్టంగా ఉండవచ్చు. ఇంతకీ మహిళలను అద్దెకు ఇచ్చే సంప్రదాయం మన దేశంలో పుట్టింది కాదు. ఇతర దేశాల్లో కూడా ఈ సంప్రదాయాలు ఉన్నాయంటున్నారు. అసలు మన దేశంలోకి ఇలాంటి సాంప్రదాయం ఎక్కడి నుండి వచ్చింది? మధ్యప్రదేశ్లోని శివపూరి గ్రామంలో దడిచాగా పిలిచే భార్యలను అద్దెకు ఇచ్చే ఆచారం దశాబ్దాలుగా కొనసాగుతోంది. వార్షికంగా కుటుంబాలు సంప్రదాయంగా తమ కుమార్తెలు లేదా భార్యలను అద్దెకు అందించే మార్కెట్ స్థాపించబడింది. పురుషులందరూ ఈ మార్కెట్లో పాల్గొంటారు. మహిళలను తమ సహచరులుగా ఎంపిక చేసుకుంటారు. తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తమ అమ్మాయిలను ఇష్టపూర్వకంగా పురుషులకు లీజుకిస్తున్నారని వివాహిత భర్తలు తమ భార్యలను ఇతరులకు అద్దెకు ఇవ్వడం ఆశ్చర్యంగా ఉంది. జీవిత భాగస్వామి లేదా భాగస్వామి లేని సంపన్న వ్యాపారవేత్తలకు ఆడపిల్లలను అప్పగిస్తారు. ఈ లావాదేవీలు పది, యాభై లేదా వంద రూపాయల వంటి నామమాత్రపు మొత్తాలతో స్టాంపు కాగితాలపై అధికారికంగా రాసుకుంటారు. ప్రతి సంవత్సరం వేల కొద్ది ఒప్పందాలు ఇక్కడ జరుగుతుంటాయి. సాధారణంగా ఈ సంతలో వధువుకు పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేలు చెల్లిస్తారు. ఇక్కడ వధువు వయస్సును బట్టి ధరను నిర్ణయిస్తారు. చిన్న వధువులు వారి కుటుంబాలు ప్రతిపాదించిన అధిక మొత్తాలను ఆదేశిస్తారు. కొన్ని సమయాల్లో వధువు అందంగా, శారీరకంగా ఆకర్షణీయంగా, కన్యగా పరిగణించబడితే ధర రెండు లక్షల వరకు కూడా పెరుగుతుంది. కన్య కాని బాలికల విలువ పదివేల నుండి పదిహేను వేల వరకు ఉంటుంది. సంతలో ఆడపిల్లల వయసు, స్కిన్ టోన్, వారు పాల్గొన్న ముందస్తు ఒప్పందం, వివాహాల సంఖ్య వంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటారు.